ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఒక ఆడియో విన్నాను. ఆ ఆడియో ఎలా ఉందంటే, అటుపక్క కాలేజ్ అమ్మాయి, ఇటుపక్క బయట ఉన్న అమ్మాయి, వీళ్ళు ఫస్ట్ ఆడపిల్లల బోకరముండల అని అనాలనిపిస్తుంది. ఎందుకంటానంటే మూడు వందల మంది అమ్మాయిల వీడియోలు బయటకు వచ్చినాయని ఒక పక్క మొత్తుకొని వస్తా అంటే, వాళ్ళు ఏడుస్తా అంటే ఇంకొక వీడియో కూడా పెడతా, ఆ పిల్ల ఎంత ఏడుస్తుందో. ఈ ఈ అమ్మాయిలు ఇద్దరు మాట్లాడడం ఇది మరీ ప్రభుత్వం అనేది టీడీపీ వాళ్ళు కొంచెం ఆలోచించాలి. ఈ దేని గురించి అయినా మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం పర్థం ఉండాలి. అస్సలు మధ్యలో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వచ్చారు? అరే మీ పాలిటిక్స్ అనేది అవసరమా ఇప్పుడు అమ్మాయిల జీవితాల గురించి ఆలోచించకుండా? అదంతా ఫేక్ అంట, ఎవరు రాలేదంట ఆ అమ్మాయి చెప్తానని. అసలు ఇప్పుడు దాకా ఈ అమ్మాయి హాస్టల్లో ఉన్న అమ్మాయేనా? టీడీపీ వాళ్ళకు కొంచెమన్నా ఇజ్జత్ ఉండాలి, కనీసం మాట్లాడితే ఒక అర్థం ఉండాలి. అంత అబద్ధం అంట. ఏం అబద్ధమాడా? తప్పు కాదా? కనీసం మాట్లాడే వీడియోలు మీరే వినండి. ఈ వీడియో చూస్తే చిరాకు అనిపిస్తుంది.
హలో.
హలో అక్క.
ఆ చెల్లి ఎలా ఉన్నావు?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. తిన్నావా లేదా?
ఉమ్, ఉమ్, తిన్నా. నువ్వు?
ఆ తిన్నా, ఇప్పుడు అయింది. ఏం చేస్తున్నావు ఏంటి?
ఉమ్, ఉమ్, ఏంలే అక్క, ఇలా మా కాలేజ్లో ధర్నాలు అవుతున్నాయి.
ఉమ్, అదే అదే చూసాను, అందుకే ఫోన్ చేశాను. అదే టీవీలో వీడియోస్లో అన్ని చూపిస్తున్నారు.
ఉమ్,
ఏదో మూడు వందల వీడియోస్ పైనే వస్తున్నాయని, మూడు వందల వీడియోలు ఉన్నాయని.
అవి అన్నీ ఫేక్ అక్క. నార్మల్గా వాళ్ళేమో పుకార్లు పుట్టించి మాట్లాడుతున్నారు. వీడియోస్ ఏమి లేవు, కెమెరాస్ కూడా ఏమి లేవు.
ఆ ఆ ఓ, మరి అదే చూ అన్ని ట్విట్టర్లో టీవీలో ఎక్కడ ఏది చూసినా అదే చూపిస్తున్నారు.
ఉమ్, అవును, ఆ, చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు అది.
ఆ అదే ఏదో మూడు వందల వీడియోలు అంటున్నారు, నిజమేనా?
అవి నిజమేం కాదక్క. నార్మల్గా ఎవరో ఒక- అంటే ఎవరో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వాళ్ళు ఎలా ఎఫైర్స్ అంటే లవర్స్ అన్నమాట వాళ్ళు.
ఆ ఆ
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ ఇంతకు ముందు ఓయో రూమ్కి వెళ్ళి వాళ్ళ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నవి వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేసుకున్నారంట.
ఓకే ఓకే ఆ
అవి వాళ్ళు వాళ్ళ పర్సనల్ ఇష్యూవి బయటపడినాయి కానీ వాష్రూమ్లో అంటే కాలేజ్లో వాష్రూమ్లో కెమెరాస్ అవేమీ లేవు.
ఆహా ఓకే, అయితే ఇప్పుడు అక్కడ చెక్ చేసారా, ఏమి ఏమన్నా ఉన్నాయా లేదా అని?
ఉమ్. ఆ, అన్నీ చెక్ చేశారు. ఫోన్స్, ల్యాప్టాప్స్, అంటే మా రూమ్స్ అన్నీ ఆ, అన్నీ చెక్ చేశారనమాట.
ఆ ఓకే, ఏమి దొరకలేదా?
ఏ ఏ క్లూ దొరకలేంది ఇంకేం చేస్తారు అక్క.
ఆ ఏ వీడియోలన్నీ ఎవరన్నా అసలు ఏమీ లేకుండా.
ఉమ్. ఇప్పుడు వీడియోస్ వీడియోస్ అంటే ఇప్పుడు వాష్రూమ్లో పెట్టారనుకో, ఇప్పుడు కొన్ని వేల మంది వెళ్తానే ఉంటారు ఆ వాష్రూమ్కి అమ్మాయిలకి అమ్మాయిలు.
ఆ ఆ అవును. ఉమ్,
ఇప్పుడు ఆ ఆ వీడియోస్ కొన్ని వీడియోస్ తీసారనుకో, పోనీ ఒక వీడియో అన్నా బయటికి రావాలి కదా.
ఆ అవును అవును, ఒక వీడియో కూడా బయటకు రాలేదు కదా.
ఆ, ఇప్పుడు ఒకటి కూడా ఇప్పుడు ఒకటి రాలేదు బయటకు అనేది.
ఆ
సో అది అంతా ఫేక్గా అనేసి అంటున్నారు అందరూ.
ఓకే ఓకే, అదే వస్తావేమో ఇంటికి రెండు రోజులు ఉండి వెళ్తావని చేశాను. అలా జరుగుతున్నాయని ఎందులో చూసినా ఇవే చూపిస్తున్నారని భయం వేసి చేశాను నేను. ఎలా ఉంది ఏంటి అక్కడ?
మీరేమి కంగారు పడాల్సిన ఏమి లేదులే అక్క. అంటే నేను వస్తాను ఇంటికి.
అదే ఎలాగా వినాయక చవితి వస్తుంది కదా.
నెక్స్ట్ వీక్ ఎలా వస్తానులే వినాయక చవితి కల్లా. ఇప్పుడంటే ఏం లేదు. ఇప్పుడు ఇష్యూ అంటే అదే.
ఓకే ఓకే, అంతా ఓకే కదా?
ఇష్యూ అంటే ఏం లేదక్క. నార్మల్గా వాళ్ళిద్దరు ఓయో రూమ్స్కి వెళ్ళింది కొడాలి నానికి తెలిసింది. వాళ్ళు అంటే ఇప్పుడు కొడాలి నాని వాళ్ళిద్దరిని మందలించి ఆయన పరువు ఎక్కడ అంటే అమ్మాయి అబ్బాయి కూడా వైసీపీ అంట.
ఓకే, పోతుందిగా. ఆహాహా, ఓకే.
సో కొడాలి నాని కూడా వైసీపీ కదా, మాజీ ఎమ్మెల్యే కదా అక్కడ. అయితే ఆయన మా వాళ్ళిద్దరికి మందలించి ఆయన పరువు ఎక్కడ బయట అంటే పోయి ఎక్కడ పోతుంది అని భయంతో అవన్నీ ఇవన్నీ దాచారనమాట.
పడుతుంది. ఆహాహా, ఓకే. అక్కడైతే గొడవలు ఏం లేవు కదా, అంతా బాగానే ఉంది కదా?
గొడవ గొడవలేం లేవు. గొడవలు అంటే ఇంక ధర్నా చేస్తున్నారు అందరూ.
ఆహా.
సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది బాగా.
అవునవును చూశాను.
ఉమ్.
అయితే వినాయక చవితికి వస్తావా అయితే? నువ్వు వచ్చే ముందు ఒక రోజు ముందు చెప్పు, భావన నాన్న పంపిస్తాను.
ఆ, మహి
మీ ఫ్రెండ్ భావన ఏం చేస్తుంది?
ఆ, బాగుంది బాగానే తను. ఉమ్, ఉమ్,
ఓకే. వస్తే నాకు ముందు రోజు ఫోన్ చేయి, నేను వినాయక చవితికి ఎవరో ఒకరిని పంపిస్తాను, ఇద్దరు కలిసి వద్దురు కానీ.
ఉమ్, సరే అక్క. అదే మహిళా పోలీసులు ఉన్నారు ఇక్కడ మాకు మా దగ్గరలో. సేఫ్ గానే ఉంది.
ఓకే ఓకే, ఉన్నారా అంతా?
ఆ ఇక్కడ అంతా సేఫే.
ఓకే.
వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా పోలీసు వాళ్ళు, మహిళల వాళ్ళు. ఉమ్, లేడీస్ ఆ వాళ్ళు ఉంటే ఇంకే ప్రాబ్లం ఉండదు కదా.
అలా ఉన్నారా అయితే వాళ్ళు? ఓకే ఓకే, అంతా పర్వ బాగానే ఉంది అయితే.
ఉమ్, ఉమ్, బాగానే ఉంది. నాన్నలు బాగున్నారా?
ఓకే. బాగానే ఉన్నారు నాన్న, అందరూ బాగానే ఉన్నారు.
ఉమ్,
అదే నీ గురించి ఇలా చూసి ఏంటి ఏంటి ఇలా చూపిస్తున్నారు, ఎలా ఉన్నావో ఏంటో అని ఫోన్ చేశాను, వచ్చేయమందాం ఇంటికి బాగోకపోతే అని.
ఉమ్. అదే కంగారు ఏం పడొద్దని చెప్పు నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి.
సరే సరే చెప్తాను, జాగ్రత్త మరి.
ఆ, నేను జాగ్రత్తగా.
ఫోన్ చేయి, వచ్చే ముందు రోజు చేస్తే నేను పంపిస్తాను, వద్దు కానీ జాగ్రత్త మరి.
ఉమ్, ఆ, సరే అక్క.
ఓకే ఓకే, బాయ్ చెల్లి.
ఉమ్, సరే అక్క, బాయ్.
సరే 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 బాయ్.
జాగ్రత్త మీరు కూడా నాన్న. ఉమ్, ఓకే.
వీళ్ళను వీళ్ళ మీద ఉన్న ఇలువ కూడా పోతుంది టీడీపీ వాళ్ళ మీద. వీడు మహాసేన రాజేష్ గారు అయితే వాడు పే ఎక్కుతాడు. ఈ వరకు అదే కానీ జగన్ ప్రభుత్వంలో జరిగింటే దీని అమ్మ ఒక్కొక్కడు కత్తులు వేసుకొని బాంబులు వేసుకొని ఏమంటారు ధర్నాలు చేస్తూ పెట్రోల్ కూడా కాల్చుకున్నంత అసమర్థమైన పాలన దిగాలి ప్రభుత్వం అని దించేవాళ్ళు. వీళ్ళిద్దరు ఎంత స్క్రిప్టో చూడు, వీళ్ళిద్దరు మాట్లాడేది ఎంత దారుణం ఇది, తప్పు నిజంగా. ఈ అమ్మాయిలు ఇలాంటి వీడియోల గురించి కూడా మాట్లాడుతారు అంటే అమ్మాయిలు డబ్బులకు అమ్ముడు పోతాయి. ఇలాంటి అమ్మాయిలు డబ్బులకు అమ్మబోయే అమ్మాయిలా? ఛీ, ఆడవాళ్ళ మీద ఇలువ పోతుంది ఇలా ఇలా వాయి వాయిస్ ఇంటే ఇలా మాటలుంటే.
ఏమో ఏమీ లేదన్నది ఇంకొక వీడియో ఇంకొక ఆడియో కూడా పెడతా, అదేనండి అది ఎంత దారుణంగా ఉందో
అసే ఆ అక్క ఎవరో తెలిసిందే. ఆమె fourth year fourth year E C ఆమె ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట, మూడు వందల వీడియోలు బయటకు వచ్చినాయి అంట. ఆ అక్క ఏమనట్లేదు, దేరంటే శివ రండి చూసుకుందాం అంటుంది. అందరు ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది బాబు.
విన్నారు కదా. ఇక్కడ చూడండి, అమ్మాయిలు ఇంత దారుణంగా మాట్లాడాడు, అసలు అక్కడ ఏం జరగలేదంట, అంత ఫేక్ అంట. అంటే వీళ్ళ మాదిరి ఫేక్గా మిగతా అమ్మాయిలు కూడా అలాగే చెప్తారా? మరి ఎంత క్రియేట్ చేస్తారా? అసలు ఏందో ఈ ఏమవుతుందో డబ్బుల గురించి ఒక్కొక్క మనిషి ఎట్లా మాట్లాడతా, డబ్బుల గురించి ఇంత దారుణంగానా? నేను నేను టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేయలేదు, వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయలేదు. నాకేందంటే ఇక్కడ నిజాలు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎవరైనా ఆడపిల్ల కదా, వాళ్ళకి ఇబ్బంది కదా, దాని గురించి మాట్లాడతాను అంతే. చూడు, ఈ పిల్ల ఈ పిల్ల చెప్పిన అబద్ధమా? ఈ పిల్ల ఎంత ఏడు చెప్తుంది, ఆ అమ్మాయి అన్నదంట ఏం చేస్తారో చేసుకోపోండి అని. అంటే వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడేది అబద్ధమా? ఈ అమ్మాయి వాట్సాప్ చాటింగ్లో చెప్పిన మాట అబద్ధమా? ఫ్రెండ్స్, మరీ ఇంత దిగజారిత ఉండే ప్రభుత్వాలు ఇలా దిగజారి డబ్బుల కోసం దిగజారడం అనేది నిజంగా హీనాతి హీనం, చీపు. ఇది మనుషులు చాలా అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఆడియోలు బయట పెట్టకండి, ఉన్న వాల్యూ కూడా పోద్ది ప్రభుత్వాల మీద, మనుషుల మీద. ఆడవాళ్ళు అయితే ఇలాంటి దాంట్లో ఎక్కి ఇన్వాల్వ్ కావాకండి, మీ మీద ఉన్న అంతో ఇంత జాలి అనేది కూడా పోద్ది. మూడు వందల అమ్మాయిల వీడియోలు బయటకు వస్తే ఏమీ లేదని ఎంత ఫేకు వైఎస్ఆర్సీపీ మీద పెడతారా? ఇప్పుడు అవసరమా పార్టీలు?